Hey guys, welcome to our YouTube channel Sandy with Srikanth. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు వీడియో ఏంటంటే ఆషాఢంలో మేము ఎలా గోరింటాకు పెట్టుకున్నాం, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మొత్తం ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడ మా అత్తమ్మ అయితే వచ్చిన వాళ్ళందరికీ కుంకుమ అయితే పెడుతుంది. ఇంతకీ మీరు గోరింటాకు పెట్టుకున్నారా? పెట్టుకుంటే కింద కమెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ గోరింటాకు చెట్టు అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు ఉంది. మా అత్తమ్మ అయితే మంచిగా గోరింటాకు అయితే తెంపుకొని వచ్చింది. ఆషాఢ మాసం హిందూ పంచాంగంలో చాలా ప్రత్యేకమైన నెల. ఈ నెలలో గోరింటాకు పెట్టుకోవడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ ఆషాఢంలో గోరింటాకు అయితే మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళని ఇన్వైట్ చేసి అయితే జరుపుకున్నాము. అందరూ రావడం అయితే మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతకీ గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు? గోరింటాకు హ్యాండ్స్ అందంగా కనిపించడానికే కాదు, ఇంకా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి గోరింటాకు పెట్టుకోవడం వల్ల. గోరింటాకు ఆరోగ్యానికి మంచిది, శరీరానికి చల్లదనాన్ని ఇస్తుంది. అలాగే మంచి సంకేతంగా కూడా భావిస్తారు. పెళ్ళైన వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. గోరింటాకు మన బాడీకి చల్లదనాన్ని ఇస్తుంది. ముఖ్యంగా వేసవికాలం చివర్లో పెట్టుకోవడం వల్ల ఒత్తిడి తగ్గుతుంది, చర్మానికి శుభ్రత కలుగుతుంది. అందుకే ఓల్డ్ జనరేషన్ నుండే గోరింటాకు పెట్టుకోవడం ఆరోగ్యపరంగా కూడా ఎంతో ఉపయోగంగా ఉంది. మన పెద్దలు ఇలా అంటుంటారు, గోరింటాకు ముదురు రంగులో పండితే భర్తతో బంధం బలంగా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు రంగు ఉండటం శుభ సూచకం. మీకు గోరింటాకు ఏ రంగులో పండిందో కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లు మర్చిపోవద్దు.